బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ముఖ్య నేతలకు బీఆర్ఎస్ అధిష్టానం నుంచి పిలుపొచ్చింది. కేసీఆర్ సమావేశం నిర్వహించారు. సమావేశం తర్వాత కంటోన్మెంట్ అభ్యర్థిని ఫైనల్ చేసే అవకాశం ఉంది. టికెట్ రేస్లో BRS social media chief Krishank పేరు వినిపిస్తోంది. అయితే టికెట్ ఆశిస్తున్నారు లాస్య నందిత సోదరి నివేదిత. ఎమ్మెల్యే లాస్య నందిత మృతితో కంటోన్మెంట్కు ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది కాంగ్రెస్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసిన శ్రీ గణేష్ను చేర్చుకుని టికెట్ ఇచ్చింది కాంగ్రెస్. అభ్యర్థి లేకపోవడంతో క్రిషాంక్ను సంప్రదించింది బీజేపీ. అయితే బీజేపీ ఆఫర్కి నో చెప్పినట్టుగా తెలుస్తోంది క్రిషాంక్. టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా బీఆర్ఎస్తోనే తన ప్రయాణం కొనసాగిస్తా అంటున్నట్టుగా తెలుస్తోంది క్రిషాంక్. క్రిషాంక్, లాస్య నివేదితల్లో టికెట్ ఎవరికనే ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. రైట్, కంటోన్మెంట్ టికెట్ ఎవరికి రాబోతుందనే ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. ముఖ్యంగా కొద్ది రోజుల క్రితం లాస్య నందిత మృతితో అక్కడ కంటోన్మెంట్కి సంబంధించి ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో అక్కడ ఏం జరగబోతుంది, ఎవరికి టికెట్ రాబోతుంది బీఆర్ఎస్ నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు లైవ్ లో అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు, అక్కడ ఎవరి పేరుని పరిశీలిస్తోంది, ఎవరికి కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది?
ఎగ్జాక్ట్లీ, అసలు చాలా మొత్తం విషాదకరమైనటువంటి సిచ్యువేషన్ కంటోన్మెంట్ తలుచుకుంటేనే అక్కడ సాయన్న చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన కూతురుకి టికెట్ ఇస్తే యాక్సిడెంట్ లో ఆమె కూడా చనిపోయినటువంటి పరిస్థితి. సో అనివార్య పరిస్థితుల్లో బై ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. పార్లమెంటు ఎన్నికలతో పాటే ఈ కంటోన్మెంట్ బై ఎలక్షన్ జరగనున్నాయి. ఈ ఎన్నికకి సంబంధించి అసలు పొలిటికల్ సంబంధించి అంటే లాస్య నందిత మృతి సందర్భంగా ఇంటికి భౌతిక కాయాన్ని చూడడానికి వెళ్ళినటువంటి సందర్భంలో డైరెక్ట్ గా రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ చేశారు. ఒకవేళ కనుక మళ్ళీ బీఆర్ఎస్ అదే కుటుంబం నుంచి టికెట్ ఇస్తే మేము పోటీలో ఉండము అనేటువంటిది. కానీ అసలు పార్టీ టికెట్ అనౌన్స్మెంట్ చేయకముందుకే, బీఆర్ఎస్ దానిపైన నిర్ణయం తీసుకోకముందుకే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటన ఖరారు చేసింది. అది కూడా బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి శ్రీ గణేష్ మొన్న 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన బీజేపీ నుంచి పోటీ చేశారు. బీజేపీ నుంచి పోటీ చేసి సెకండ్ పొజిషన్ లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆ సమయంలో అక్కడ గద్దర్ కూతురు వెన్నెలకు టికెట్ ఇచ్చింది, ఆమె థర్డ్ పొజిషన్ లో ఉన్నారు. సో లాస్య నందిత గెలిచినటువంటి పరిస్థితి, కానీ అకాల మృత్యువాతకు గురయ్యారు. సో మళ్ళీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో ఆల్రెడీ కేసీఆర్ ను కలిశారు లాస్య నందిత కుటుంబ సభ్యులు. ఆమె సోదరి నివేదిత టికెట్ అడుగుతున్నారు, నేను సిద్ధంగా ఉన్నాను పోటీ చేయడానికి ఆమె టికెట్ అడిగింది. ఇంకా పార్టీ అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో ఆల్రెడీ కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటన చేసింది. ఈ రోజు మళ్ళీ చర్చకు తావడానికి కారణం ఏంటంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గ నాయకులతో కేసీఆర్ ముఖ్య భేటీ నిర్వహిస్తా ఉన్నారు. ఈ భేటీలో ఈ రోజు అభ్యర్థి పేరు ఖరారు చేయనున్నారు అనేటువంటిది ఆ చర్చ జరుగుతా ఉంది. అయితే లాస్య నందిత కంటే ముందు నుంచి కూడా ఆ టికెట్ ని ఆశిస్తా ఉన్నటువంటి అభ్యర్థుల్లో కంటోన్మెంట్ నుంచి క్రిషాంక్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో స్పోక్స్ పర్సన్ గా క్రిషాంక్ పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఉద్యమ సమయం నుంచి అప్పటి నుంచి కంటోన్మెంట్ పైన ఆయన వర్క్ చేస్తా ఉన్నారు.
క్రిషాంక్. మొన్న 2023లో కూడా టికెట్ ఆశించారు, కానీ సిట్టింగ్ సంబంధించినటువంటి వారికి టికెట్ కేటాయించడం, అందులో ఆయన చనిపోయినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూతురు టికెట్ కేటాయించడం, ఆయనకి టికెట్ దక్కలేదు. ఎంపీగా ఏమైనా అవకాశం ఇస్తారేమనేటువంటి చర్చ జరిగినప్పటికీ ఎంపీకి కూడా అవకాశం ఇవ్వలేదు. సో కంటోన్మెంట్ ఈసారి క్రిషాంక్కి వచ్చే అవకాశం ఉందనేటువంటి చర్చ ఉంది పార్టీలో. కానీ నివేదిత ఆల్రెడీ ఇప్పటికే లాస్య నందిత సోదరి నివేదిత కూడా టికెట్ అడుగుతా ఉంది. ఆమె టికెట్ ఇస్తే పోటీ చేస్తాననేటువంటి ఆమె ఉంది. మళ్ళీ సింపథైజర్ గా మళ్ళీ సింపతి వచ్చే అవకాశం ఉందనేటువంటిది. ఈ నేపథ్యంలో అసలు ఎవరికి టికెట్ కేటాయించనున్నారనేటువంటిది. తర్వాత గజ్జల నగేష్ ఆల్రెడీ కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి ఏరియాలోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు టీఆర్ఎస్ ఉద్యమ సమయం నుంచి టీఆర్ఎస్ తోటి ట్రావెల్ చేస్తా ఉన్నారు. గజ్జల నగేష్ పేరు కూడా వినిపించింది ఆ సమయంలో. సో మొత్తానికి ఇద్దరు ముగ్గురు పోటీలో ఉన్నారు కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ టికెట్ కోసము. పార్టీ అధిష్టానం ఈ రోజు అభ్యర్థి పేరు దాదాపు ఖరారు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ అభ్యర్థి పేరును ఖరారు చేసింది. ఒక మాట అన్నారు వాళ్ళు, లాస్య నందిత కుటుంబానికి ఇస్తే మేము పోటీలో ఉండమని. కానీ వీళ్ళు పేరు చెప్పక ముందుకి వాళ్ళు ఆల్రెడీ పేరు అనౌన్స్మెంట్ చేశారు. కాబట్టి ఏం జరుగుతుందో అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీలో ఎవరి పేరు వస్తుందో అనేటువంటిది కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణుల్లో
కానీ గతంలో చూసాం, సాయన్న మృతి చెందినప్పుడు అక్కడ లాస్య నందిత పేరుకి సంబంధించి దాదాపుగా ఖరారు చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ నివేదిత విషయంలో ఏం జరుగుతోంది, ఎటువంటి అంశాలను పరిశీలిస్తోంది ఇప్పుడు ఈ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ దాదాపుగా 2-3 పేర్లు వినిపిస్తున్న నేపథ్యం ఉంది కాబట్టి ఎటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని కంటోన్మెంట్ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది మధు?
ఎగ్జాక్ట్లీ నిజంగానే బీజేపీకి అక్కడ అభ్యర్థి లేరు. మళ్ళీ క్రిషాంక్ వైపు వాళ్ళు చూస్తున్నట్టు ఈయనకి ఇంట్రెస్ట్ లేనట్టుంది. నేను ఇంట్రెస్ట్ లేదు, ఖచ్చితంగా బీఆర్ఎస్ తోటే ట్రావెల్ చేస్తా అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో మొన్ననే కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేశారు. ఒక కార్పొరేషన్ చైర్మన్ గా కేటీఆర్ కి అత్యంత సన్నిహితుడుగా పేరుంది క్రిషాంక్ కి. అయినప్పటికీ కూడా మరి క్రిషాంక్ పేరు తెరపైకి వస్తుందా, నివేదిత పేరు తెరపైకి వస్తుందా, ఇంకా మరి ఇంకెవరినైనా అభ్యర్థిగా ప్రకటన చేసే అవకాశం ఉందా అనేటువంటిది చర్చ ఉంది. కొన్ని గంటల వ్యవధిలోనే పేరు అనౌన్స్మెంట్ అయ్యే అవకాశం ఉంది అఫీషియల్ గా. సో ప్రస్తుతం ఎక్కువ మొగ్గు చూపుతున్నది మరి సాయన్న కుటుంబానికా లేదంటే క్రిషాంక్ వైపా అనేటువంటిది చూడాలి. ఇది వచ్చేటువంటి బై ఎలక్షన్. మరి ఈ బై ఎలక్షన్ లో ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? గతంలో మనం చూస్తే బై ఎలక్షన్ లో సాధారణంగా ఎక్కువగా అధికార పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతా ఉంటారు. కొన్ని అటు ఇటు అయినప్పటికీ కూడా గతంలో బీజేపీకి గెలిచినప్పటికీ కూడా మరి ఈసారి సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది తెలియదు. కాబట్టి అభ్యర్థి ఖరారు కోసం అయితే కసరత్తు చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మరికొద్దిసేపట్లోనే అభ్యర్థి పేరు ఖరారు కానుంది.
Right Madhu, thanks for update. మొత్తంగా అయితే మాత్రం సికింద్రాబాద్ కంటోన్మెంట్ ముఖ్య నేతలకు బీఆర్ఎస్ అధిష్టానం నుంచి పిలుపొచ్చింది. కేసీఆర్ తో భేటీ అయ్యారు. సమావేశం తర్వాత కంటోన్మెంట్ అభ్యర్థిని ఫైనల్ చేసే అవకాశం ఉంది. టికెట్ రేసులో BRS social media chief Krishank పేరు వినిపిస్తోంది. అలాగే టికెట్ ఆశిస్తున్నారు లాస్య నందిత సోదరి నివేదిత.
ఎమ్మెల్యే లాస్య నందిత మృతితో కంటోన్మెంట్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది కాంగ్రెస్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసిన శ్రీ గణేష్ ను చేర్చుకుని టికెట్ ఇచ్చింది కాంగ్రెస్. అభ్యర్థి లేకపోవడంతో క్రిషాంక్ ను సంప్రదించినట్టుగా తెలుస్తోంది బీజేపీ. బీజేపీ ఆఫర్ కి నో చెప్పినట్టుగా తెలుస్తోంది క్రిషాంక్. టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా బీఆర్ఎస్ తోని తన ప్రయాణం కొనసాగుతుంది అంటున్నారు క్రిషాంక్. మరి క్రిషాంక్ లాస్య నివేదితలో టికెట్ ఎవరికైనా ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. చూద్దాం, మరి కాసేపట్లో ఉత్కంఠకు తెరపడే అవకాశం ఉంది.